హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈవీఎంలపై ఈసీ సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను పెంచడానికి, ఓటర్లకు సౌకర్యంగా ఉండేలా ఎన్నికల సంఘం ఈసీ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నుంచి ప్రారంభించి ఇకపై అన్ని ఎన్నికల్లోనూ ఈవీఎం బ్యాలెట్ పేపర్లపై అభ్యర్థుల ఫోటోలు రంగుల్లో ముద్రించబడతాయి. దీనివల్ల ముఖ్యంగా అభ్యర్థులను సులభంగా గుర్తించడానికి సహాయపడుతుంది. ఇక కొత్త మార్గదర్శకాల ప్రకారం ఈవీఎం బ్యాలెట్ పేపర్పై అభ్యర్థి ఫోటో రంగుల్లో ముద్రించబడుతుంది. గతంలో ఈ ఫోటోలు బ్లాక్ అండ్ వైట్ రంగుల్లో ఉండేవి. ఈ మార్పు మొదట బీహార్లో ప్రయోగాత్మకంగా అమలు చేయబడుతుంది. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేయబడుతుంది. ఇక నుంచి అభ్యర్థుల ఫోటోలు రంగుల్లో ఉంటాయి. అభ్యర్థి ముఖం బ్యాలెట్ పేపర్పై మూడొంతుల భాగాన్ని ఆక్రమిస్తుంది. ఇది ఓటర్లకు అభ్యర్థిని సులభంగా గుర్తించడానికి సహాయపడుతుంది. అభ్యర్థి క్రమ సంఖ్యకు కూడా మరింత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇక ఎన్నికల తేదీలు ఇంకా ప్రకటించినప్పటికీ ఎన్నికల సంఘం ఈ కొత్త నిబంధనలను విడుదల చేసింది. ఈ చర్య ఎన్నికల్లో ఓటర్ల గందరగోళాన్ని తగ్గించి సరైన అభ్యర్థికి ఓటు వేయటానికి తోడ్పడుతుందని భావిస్తున్నారు. ఈ కొత్త మార్పులు ఎన్నికల ప్రక్రియను మరింత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, సులభంగా మార్చడంలో ఓ కీలక అడుగుగా పరిగణించబడుతున్నాయి. బీహారుతో ప్రారంభమయ్యే ఈ సంస్కరణలు దేశవ్యాప్తంగా ఎన్నికల నాణ్యతను, విశ్వసనీయతను మెరుగుపరుస్తాయని భావిస్తున్నారు. ఎన్నికల సంఘం తీసుకున్న ఈ చర్య ప్రజాస్వామ్య మూలాలను బలోపేతం చేయడంతో పాటు ఓటింగును మరింత సురక్షితంగా, ప్రభావవంతంగా మార్చడానికి ఎంతో ఉపయోగపడుతుంది.